నువ్వెవరు?
నేను యముని.
ఎందుకు వచ్చినావు?
నీ ప్రాణాలు తీసుకోవడానికి.
ఏంది ఇప్పుడే అంత అర్జెంటు? ఈడ వేసిన పని చేస్తున్నా కనబడతలేదా? ఆడ వీడు గిన్నెలో ఉన్నాయి, ఈడ చెత్త ఈడ ఎంత ఉందో. ఇంత అర్జెంట్గా అయినా ఈ లోకం మీద ఎవరు లేరు, నేనే పిలవంగానే ఉరికి రాడు అన్నాడు. ఇక్కడ నుంచి
బాగా తెలివైన పురుషులు ఉండే 145 దేశాల్లో భారత్ 4వ స్థానంలో ఉందట. అంతటి ఘనకీర్తి కలిగిన పురుషులను పట్టుకొని భారత స్త్రీలు కూరగాయలు పట్టుకొని రా, వంట చెయ్యి, పిండి రుబ్బు, పాల ప్యాకెట్ పట్టుకరా అనడం ఎంతవరకు న్యాయం?
ఏంటిది నోర్లు ఎత్తాంది?
ఏం లేదు, ఆవలిస్తానా.
అరే జర అర్జెంట్ పని ఉన్నది, ఒక 5,000 అప్పీరా. ఉల్టా నన్ను అడిగేటట్టున్నాడు.
అబ్బా బావా, ఈ వాతావరణం ఎంత మంచిగున్నది కదా బావా.
ఏ ఆగ, పెళ్ళైందిగా మనకు, బావా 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 అట్లా విలువకు.
అయ్యో అట్లా పిలిస్తే ఏమైతుంది బావా?
ఏ ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారే, వీడు మర్దలను పట్టుకొని ఊరంతా తిరుగుతాను అనుకోరా.
బావా, పక్కింటి పద్మ కొత్త చీర కొనుక్కున్నది బావా.
అవునా? ఎంతో కనుక్కోపోయినవే, నీకు కూడా కొనిస్తా.
నాకేం తెలుసు, మీ ఆయన్నే అడుగు అని అన్నది.
బాబీ, లంచ్ చేసావా?
అయిపోయింది. అవును, చికెన్ ఎంత వండినావు?
Half KG.
Kilo వండాల్సిందే.
అవునా? ఎందుకు అంత బాగుందా?
నువ్వు వేసిన ఉప్పు కారం కిలోకి బాగా సెట్ అయ్యేది.
హలో భాగ్య, ఒక 100 రూపాయలు కొట్టవానే.
100 రూపాయలకు 1000 రూపాయలు ఇస్తావా? కొడతాగాని.
సరే, బోలు దోముడు కన్నా నయమే, ఇత్తగాని కొట్టు.
అసలు ఏమైంది?
నా దోస్తు పేరు చారి, హోటల్ కు రమ్మన్నాడు ఒకసారి. నేను పోయేసరికి తింటాండు పూరి, నన్ను కూడా తినమన్నాడే భాగ్య పోరి. నా నాలుక వీకింది నోరూరి, తిన్నది ఒకటే ప్లేట్ మరి, అయినా బిల్లు వచ్చిందే వాని బిల్లుతోటి చేరి. పైసలు లేవ్వని చెప్పాడు సారీ. దేవుడా ఇప్పుడు నాకేం దారి, కొట్టవే 100 ఈ ఒక్కసారి.
అబ్బా అమ్మా, ఎదల మస్తు వస్తుంది. అబ్బా అమ్మా, ఇగో మెడికల్ షాప్ పోయి ఒక గోళీ తీసుకురాపో జల్దీ. 15 నిమిషాల తర్వాత ఇక్కడికి తెచ్చినావా?
సగం దూరం వెళ్ళి వాపస్ వచ్చిన.
ఎందుకు?
లిప్స్టిక్ పెట్టుకోవడం మర్చిపోయినా.
ఇదైతుందా? అగ్గో ఇది కాలేంది, పోనీ ఇదైతుందా?
అగో అయ్యేదేంటిది?
ఏ ఆగే నీకు శుభవార్త చెప్తా గానీ ఇదైతుంది కావచ్చు.
ఓ పిచ్చోడా, పిచ్చి లేపకు, ఏంటిదో చెప్పు.
ఓ పిచ్చిదానా, ఇప్పుడే జాతకం చూయించుకున్నా, ముట్టిందల్లా బంగారం అయితే అని చెప్పిండు.
ఓ పిచ్చోడా, జాతకం కాదు, వాస్తు మంచిగా ఉండాలే.
ఆగో వాస్తుకేందే, ఇంటి వాస్తు మొత్తం మంచిగానే ఉండే.
ఇంటి వాస్తు కాదు, నీ ఒంటి వాస్తు మంచిగా ఉండాలే.
ఒంటి వాస్తా అదేంటిది?
నువ్వు అంగిడువు, వాస్తు ప్రకారం అంగి ఇట్లేసుకోవాలి, అన్ని కలిసి వస్తాయి.
నీకు ఇట్లా ఏ సన్యాసి చెప్పిండే?
మరి నీకట్లా ఏ సన్యాసి చెప్పిండు? అక్కడ ఏం చేస్తున్నావు?
చెట్లకు నీళ్లు పడతానే.
ఆగో వాన పడనే పట్టే.
ఏం కాదు, శత్రు పట్టుకొని చెట్లకు నీళ్లు పోతానా?
చెప్పండి.
ఏమ్మా, గవర్నమెంట్ ఆడవాళ్ళ కోసం ఫ్రీ బస్సుల పథకం పెట్టింది కదా, అలాగే ఆడవాళ్ళ కోసం పావలా వడ్డీ లోన్లు ఇస్తుంది, తీసుకుంటావా?
మేడం, ఆడోళ్లకు ఫ్రీ బస్సులు పెట్టిన నుంచి మా మొగోళ్ళను బస్ ఎక్కనిస్తలేరు. బస్ ఎక్కినా కూడా అక్కడిక్కడ అక్కడిక్కడ దొబ్బుతున్నారు. మళ్ళీ ఈ పథకం ఎందుకు, ఏమొద్దు.
నువ్వు కూడా నువ్వు రాకు. మేడం, నేను తీసుకుంటా లోను.
సరే గానీ లోన్ ఎంత తీసుకుంటావమ్మా?
5 లక్షలు కావాలా మేడం.
5 లక్షలు ఏం చేసుకుంటావమ్మా?
పట్టు చీరలు కొనుక్కుంటా, ఫ్యాన్సీ చీరలు కొనుక్కుంటా, మంచి డిజైన్ శారీలు కొనుక్కుంటా.
సరే.
మేడం, మేడం, మా ఆయనకు కూడా 20,000 లోన్ ఇవ్వండి ప్లీజ్ మేడం.
మీ ఆయనకు లోన్ ఎందుకు?
ఆ చీరలన్నీ పెట్టుకుని బీరువా కొనుక్కుంటాడు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఊర్లో మీకు ఒక్కిల్లేనా, ఇంకా ఏమైనా ఇల్లులు ఉన్నాయా?
ఆర్కే బీచ్ దగ్గర ఒక ఇల్లు ఉంది, రుషికొండ దగ్గర ఒక ఇల్లు ఉంది, భీమిలి బీచ్ దగ్గర కూడా ఒక ఇల్లు ఉంది.
అన్ని ఇల్లులున్నాయా?
ఆ బీచ్లకి వెళ్ళిన ప్రతిసారి నేను ఇసుకలో ఇల్లు కట్టుకునేదాన్ని.
నేను అడిగింది ఇసుకతో కట్టుకునే ఇల్లుల కోసం కాదు, ఇటుక సిమెంట్తో కట్టుకునే ఇల్లుల కోసం.
అలాంటి వీటిలో ఏమమ్మగాలు?
ఇలా ఏదో ఒక సోదేసి ఇంట్లో పనంతా తప్పించుకుంటున్నావు. అసలు నేను నీకు పని మనిషినో నువ్వు నాకు పని మనిషివో అర్థం కావట్లేదు సీత.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి?
మొన్నే ఇక్కడ మందార మొక్క నాటాను. ఆ మొక్కకి రోజు నీళ్లు పోయి ఆ వేర్లు గట్టిపడి మొక్క బాగా పెరుగుతుంది.
అలాగే అమ్మగాలు.
1 week later.
Sita, ఏ ముహూర్తాన్ని నీకు ఆ మొక్క అప్పచెప్పానో కానీ కంటికి రెప్పలా చూసుకుంటున్నావే.
చూసుకుంటున్నాను గాని మొక్క పలగట్లేదు, లోపల ఉన్న వేళ్ళు గట్టి పడట్లేదు అమ్మగాలు.
లోపల వేర్లు గట్టి పడలేదని దీనికెలా తెలుసు? ఏ వేర్లు గట్టి పడలేదని నీకెలా తెలుసే?
రోజు పీకి చూస్తున్నాను కదా అమ్మగాలు.
నీ పెంట మొహాన్ని తీసుకెళ్లి పెంట్ హౌస్ లో పెట్టా.
ఏంటి అలా చూస్తున్నా? నీ చూపుకి భయపడిపోవడానికి నేను అక్కడ ఇక్కడ పుట్టిందాన్ని కాదు, ఈ సీమలో పుట్టిందాన్ని, చెన్నకేశవరెడ్డి కూతుర్ని. అదరడాలు బెదరడాలు మనకి తెలియవు. పట్టు.
ఏంటే పందికొక్కలుగా అంత పంచదార తినేస్తున్నావు?
టీవీలో మళ్ళీ పాడుతా తీయగా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. అందులో నేను పాడాలనుకుంటున్నాను. నా పాట తీయగా ఉండాలని పంచదార తింటున్నాను.
పురుష ప్రపంచం.
అరే మామ, నీకు ఒక పాట వినిపిస్తానని తెలుగులో పడతావారా?
పాడతాను రా, పెట్టు. పిసినారి కసినారి ఇంత భూ ఉంటే
రే మామ, వాషింగ్ మిషన్ లో బట్టలున్నాయి పిండేసారేరా. గోధుమ పిండి ఏమంటావా, శనగ పిండి ఏమంటావా?
బాగుపడవురా, ఈ జన్మకి బాగుపడవు.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా?
అవును.
మరి మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు?
Birthday party.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది.
నెమలిని ఇంగ్లీష్ లో ఏమంటారా ఎప్రా? నెమలి రా, నెమలి, నెమలి ఇట్లా ఎగురుతా చూడు, నెమలి, నెమలి రా.
తెలియదురా. ఇంత బతుకు బతికి నెమలి తెలియదా నీకు? అరే పీకక్ రా, అదే పీకక్ రా, అదే పీకక్ రా, పీకక్ రా. మామ నీకు ఇంగ్లీష్
సారీ ఎలా ఉందో చెప్పనే లేదు.
ఈ శారీలో నువ్వు ఎప్పుడు అందంగానే ఉంటావు.
ఈ సారీ నేను ఇప్పుడే ఫస్ట్ టైం కడుతున్నా.
అయ్యో ఏమైంది?
కుక్క నా వెనకబడి వచ్చి కరిచింది.
కుక్క ఎమ్మడి పడతా తప్పించుకోకుండా ఏం చేసినావు?
అది కుక్కేమో అనుకున్నా, కరిసినాక తెలిసింది అది పిచ్చి కుక్క అని.
అమ్మా, మబ్బుల్లో చందమామ బ్యూటీ పార్లర్ నీదేనా?
నాదే సార్.
మొన్న 20వ తారీఖున కొత్త రోడ్డు వాసవి కళ్యాణ మండపంలో పెళ్లి కూతురికి మేకప్ వేసింది నువ్వేనా?
నేనే సార్.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారు, రా.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారా? ఎందుకు సార్?
పెళ్లి కొడుకు నీ మీద కంప్లైంట్ ఇచ్చాడు.
పెళ్లి కొడుకు నా మీద కంప్లైంట్ ఇచ్చాడా? ఏమని ఇచ్చాడు సార్?
ముక్కు పుడక సినిమాలోని సుహాసినిలాగా ఉన్నటువంటి అమ్మాయిని రష్మికా మందానిలాగా తయారు చేసి మోసం చేశావని కంప్లైంట్ ఇచ్చాడు.
శారీ కట్టుకున్నప్పుడు ప్రతి అమ్మాయి ఫీలింగ్ ఏంటంటే ప్రపంచంలోనే వాళ్ళంత అందగత్తెలు లేరని. కానీ యాక్చువల్గా చెప్పాలంటే అదే నిజం.
తిన్నట్టు కాదు, ముందే చెప్తాన్నా, కూర మంచిగుంటే లైన్ మొత్తం వినేటట్టు చెప్పు. కూర మంచిగా లేకపోయిందనుకో నాకు కూడా వినరానంత మెల్లగా చెప్పు.
ఏమీ తెలియని నంగనాచలా మాట్లాడావో తల గోడకేసి బాత్తాను. చెప్పు, ఆ గొలుసు ఎందుకు దొంగతనం చేశావు?
గొలుసు తీసావా అని అడగండి, దొంగతనం చేసావు అంటే నాకు భలే కోపం వస్తుంది.
అబ్బో, మహా కోపం వస్తుంది మహారాణి గారికి. ఆ గొలుసు ఎక్కడ పెట్టావు చెప్పు.
అది దగదగ మెరుస్తుంటేను తీసాను.
అయితే మా బామ్మ కళ్ళజోడు కూడా దగదగ మెరుస్తుంది, అది కూడా తీసేస్తావా?
ఆవిడ పరాగ్గా ఉన్నప్పుడు చూస్తాలేండి.
నేను పరాగ్గా ఉంటే నన్ను.
ఏమండి, మీ ఫోన్ ఒకసారి ఇవ్వరా? అర్జెంటుగా ఫోన్ చేసుకోవాలి. అయ్, వాల్ పేపర్కి నా ఫోటో పెట్టుకున్నారుగా.
అవునవును, నాకేమన్నా బాధ వచ్చిందనుకో నీ ఫోటో చూసిన వెంటనే నా బాధ పోతుంది అనమాట.
నేనంటే మీకు ఎంత ప్రేమ అండి.
ప్రేమనా తొక్కనా, నాకెంత పెద్ద ప్రాబ్లం వచ్చినా సరే నీ ఫోటో చూసిన వెంటనే ఆ పెద్ద ప్రాబ్లమ్స్ అన్ని చాలా చిన్నగా అనిపిస్తాయి అనమాట.
ఏం వాడకవయ్యా అబ్బో.
హలో వదినా, నిన్న వంట చేసినప్పుడు కూర మాడిపోయింది, అన్నయ్య తిట్టారని చెప్పావు కదా వదినా. ఈ రోజు నేను టీవీ చూస్తూ సీరియల్ మత్తులో పడి కూర మాడగొట్టాను వదినా. తెలివిగా నేనేం చేశానో తెలుసా? ఆ కూరకు మాడు మసాలా ఫ్రై అని పేరు పెట్టి దాన్ని ఎదిరింటి ఆవిడిచ్చిందని చెప్పి మా ఆయనకు పెట్టాను వదినా. లోటాలు వేసుకుంటా తిన్నాడు తెలుసా.
పెళ్లి కొడుకు మీరేనా అండి?
పెళ్లి కొడుకు వీడేనండి, సూట్ మాత్రం వాడిది కాదు. ఏం కాలు తొక్కావు?
వాళ్ళు అడిగింది సూటు గురించి కాదు, పెళ్లి కొడుకు గురించి. సారీ.
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు కూడా వీడిదేనండి.
సూటు వీడిదా కాదా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు ఎవరైనా అడుగుతున్నారు. పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలియదండి.
సూటు గురించి నీకు తెలుసా? తెలుసా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు గురించి అడుగుతున్నారు.
ఇప్పుడు కరెక్ట్గా చెప్తా. పెళ్లి కొడుకు వేడానండి, సూటు గురించి మాత్రం నాకు తెలిసిన నేను చెప్పను.
తాళ్ళ ఎదిగావు. 1 2 3 4 5 6 6 ఫీట్ పెరిగావు. ఏంట్రా ప్రయోజనం? నేను చూడరా 5 ఫీట్ ఉన్నాను. ప్రపంచాన్ని గడగడలాడిస్తాను రా.
అవునా, ఒకసారి ఇట్రా.
ఆ ఏంది భాగ్యలక్ష్మి?
ఆ ఏం లేదు కాని పో.
ఈ అక్క ఏంది ఇది, రమ్మంటే వస్తానా పొమ్మంటే పోతానా?
ఇట్రా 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 ఇట్రా, ఒకసారి వచ్చిపో.
అరే నీ అబ్బాయి ఏనుగ లెక్కున్నోని పీనుగా చేసి ఆడిస్తానవు. మాడ మీద మరుగు మందు ఇట్లా పెట్టినావానే? నిన్ను చూస్తుడితోటే గుండె గుబెల్ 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 అంటాంది.